ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నిండినచో ఆటోమేటిక్గా మోటార్ బంద్ అగును. మన అవసరాలకు సరిపోయేలా నీళ్ల ట్యాంకును ప్రతిరోజు నింపి పెట్టుకోవడం అనేది చాలామంది చేసేదే. అయితే మోటారు వేసి మధ్య మధ్య గమనిస్తున్నా సరే కొన్నిసార్లు ట్యాంకు పూర్తిగా నిండిపోయి నీళ్లు వృధాగా పోతుంటాయి. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కోసారి ఇలాంటి సమస్య తప్పదు. కాబట్టి దీనికి పరిష్కారంగా Aqua Flow Guard water tank overflow కంట్రోలర్ను అమర్చుకోండి. వాటర్ ట్యాంక్ నిండగానే ఆటోమేటిక్గా మోటారు బంద్ అగును. నీటి వృధాని అరికట్టండి. 1 సంవత్సరం గ్యారంటీతో లభించును. కంట్రోలర్ జీవితకాలం 10 సంవత్సరములు. నోబుల్ టెక్నాలజీస్, ఫారెస్ట్ ఆఫీస్ ప్రక్కన, సుబేదారి, హనుమకొండ జిల్లా. Cell number 8464856262.